The entire parade is led by parade commander Sri Thiraj IPS, followed by parade second in command Sri P. V. Hanumanthu, assistant commandant of 14th Battalion Anamadhapura. The first and foremost contingent in today's Independence Day parade is the 2nd Battalion APSP Colonel contingent, saluting and honouring today's Chief Guest and Honourable Chief Minister of Andhra Pradesh, Sri Naraj Chandrababunayadigaru. సెకండ్ కర్నూల్ శ్రీ ఎస్ రఘుబాబు రిజర్వ్ ఇన్స్పెక్టర్ కమాండర్ మరియు నేతృత్వంలో ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవం నిలేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది సెకండ్ బెటాలియన్ ఏపీఎస్పీ కర్నూల్ కంటింజెంట్ Here comes 3rd Battalion of Andhra Pradesh Special Police Kakinada contingent saluting and honouring today's Chief Guest and Honourable Chief Minister of Andhra Pradesh, Srinagar Chandra Babu Nairagari. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వంధనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది థర్డ్ బెటాలియన్ ఏపీఎస్ కాకినాడ కంటింజెంట్ కంటిజెంట్ కమాండర్ శ్రీ ఏ సింహాద్రి నాయుడు రిజర్వ్ ఇన్స్పెక్టర్ తెలంగాణ తెలంగాణ స్టేట్ స్టేట్ స్పెషల్ స్పెషల్ పోలీస్ పోలీస్ సెల్యూటింగ్ అండ్ చీఫ్ చీఫ్ శ్రీ శ్రీ నాయుడు గారు కమాండెడ్ తిరుపతి రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ కంటింజెంట్ కమాండర్ శ్రీ వి తిరుపతి రిజర్వ్ ఇన్స్పెక్టర్ బెటాలియన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ భాక్రపేట్ కడప కంటిజెంట్ సెల్యూటింగ్ అండ్ ఆనరింగ్ టుడేస్ చీఫ్ గెస్ట్ అండ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లెవెన్ బెటాలియన్ ఏపీఎస్పీక్రపేట్ కడుపు కంటించెస్వాసరావు రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వదనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది లెవెన్త్ బెటాలియన్ ఏపీఎస్పీ భాక్రపేట్ కంటించం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది సిక్స్టీన్త్ బెటాలియన్ ఏపీఎస్పీ విశాఖపట్నం కట్టించండి